ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని గురించిన సిద్ధాంతం మూడో భాగాన్ని మనము చూద్దాం. దీంట్లో దేవుని గుణాలను గురించి మనము చూద్దాం. దేవుని గుణాల్లో మరి రెండు రకాలుగా మనం చూడవచ్చు. సంభాషించలేని గుణాలు, సంభాషించగల గుణాలు. ఒక్కొక్క దానిలో మరి మనము 6 విషయాలను గమనిద్దాం. ప్రతి ఒక్కరికి మద్దతు ఇవ్వడానికి సంబంధిత బైబిల్ సూచనలతో దేవుని లక్షణాల జాబితా ఇక్కడ ఉంది. మొదటగా సంభాషించలేని గుణాలు. దీంట్లో మరి 6 విషయాలు అన్నాను కదా. మొదటగా స్వీయ అస్తిత్వం, అసిటీ. నిర్గమకాండం 3వ అధ్యాయము 14వ వచనంలో అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోసేతో అనెను. అపోస్తుల కార్యములో 17వ అధ్యాయము 24వ వచనంలో జగత్తును అందరి సమస్తము నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభు అయి ఉన్నందున హస్తకృతమైన ఆలయములలో నివసింపడు. రెండవ స్వభావం మార్పులేని స్వభావం. మలాకి 3వ అధ్యాయం 6వ వచనంలో యెహోవానైన నేను మార్పులేని వాడను గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 17వ వచనంలో కూడా శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనది జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగమనముల వలన కలుగు ఏ ఛాయనను లేదు. మూడవదిగా నిత్యం, సమయరహితం. కీర్తనలు 90వ కీర్తన 2వ వచనం, పర్వతములు పుట్టక మునుపు భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు. ప్రకటన 1వ అధ్యాయం 8వ వచనంలో గమనిస్తే అల్ఫయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడని నేనే అని సర్వాధికారియగు దేవుడనగు ప్రభువు సెలవిస్తున్నాడు. నాలుగవదిగా సర్వవ్యాప్తి. కీర్తన 137వ కీర్తన 7వ వచనం నుండి 10 వచనాలు మనం చూస్తే, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును? నేను ఆకాశంనకెక్కినను నీవు అక్కడను ఉన్నావు. నేను పాతాళమందు పండుకునేను నీవు అక్కడను ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకుని సముద్ర దిగంతములలో నివసించినను అక్కడను నీ చేయి నన్ను నడిపించెను, నీ కుడి చేయి నన్ను పట్టుకునను. యిర్మీయా గ్రంథములో 23వ అధ్యాయము 24వ వచనంలో మనం గమనిస్తే, యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, నాకు కనబడకుండగా రహస్య స్థలములలో దాగగలవాడెవడైనా కలడా?
నేను భూమి ఆకాశముల యందంతటా ఉన్నవాడను కానా? ఇదే యెహోవా వాక్కు. సర్వశక్తి, ఐదవదిగా సర్వశక్తి అనేది మనం చూద్దాం. ఆది కాండము 18వ అధ్యాయం 14వ వచనంలో, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగుననెను. మత్తయి సువార్తలో 19వ అధ్యాయం 28, 26వ వచనంలో మనం గమనిస్తే, యేసు వారిని చూచి ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తమును సాధ్యమని చెప్పెను. ఆరవదిగా సర్వజ్ఞుడు, అన్ని తెలిసినవాడు. మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయం 20 వచనంలో మనం చూస్తే, దేవుడు మన హృదయము కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు. కీర్తన 147వ కీర్తన 5వ వచనంలో మనం చూస్తే, మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు అని మనం చూస్తాం. ఇప్పుడు దాకా సంభాషించలేని గుణాల్లో 6 విషయాలు చూసుకున్నాం. ఇప్పుడు రెండవదిగా సంభాషించగల గుణాలు, దాంట్లో 6 విషయాలు మనం చూసుకుందాం. మొదటగా మంచితనం. కీర్తన మరి 100వ కీర్తన 5వ వచనంలో మనం చూస్తే, యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. మార్కు సువార్త 10వ అధ్యాయము 18వ వచనములో మనం చూస్తే, యేసు నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు? దేవుడు ఒక్కడే గాని మరి ఎవడును సత్పురుషుడు కాడు అని చెప్పాను. రెండవదిగా మనం చూస్తే ప్రేమ. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో, దేవుడు లోకం ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను. మొదటి యోహాను సువార్త యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయము 8వ వచనంలో, దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు. మూడవదిగా న్యాయం. ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 4వ వచనము, ఆయన ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు, ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీ న్యాయములు అనేది మనం గమనించాలి. కీర్తన 189వ కీర్తన 14వ వచనంలో మనం చూస్తే, నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు, కృపా సత్యములు నీ సన్నిధాన వర్తులు.
నాలుగవదిగా మనం చూస్తే దయ. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4 నుంచి 5 వచనాలు మనం చూస్తే, అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సహితము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనను క్రీస్తు యేసు కృప చేత మీరు రక్షింపబడి ఉన్నారు. విలాపవాక్యములు 3వ అధ్యాయం 22 నుంచి 23 వచనాలు మనం చదివితే, యెహోవా కృప గలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనం నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. ఐదోదిగా వివేకం. సామెతలు 3వ అధ్యాయం 19 వచనంలో మనం గమనిస్తే, ఈ జ్ఞానం వలన యెహోవా భూమిని స్థాపించెను, వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచెను. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5వ వచనము, మీలో ఎవరికైనా జ్ఞానం కొదవగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేవాడు. ఆఖరిగా పవిత్రత. యెషయా గ్రంథము 6వ అధ్యాయం 3వ వచనంలో, వారు సైన్యములకు అధిపతిగా యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకం ఆయన మహిమతో నిండి ఉన్నది. మొదటి పేతురు 1వ అధ్యాయము 14 వచనంలో, నేను పరిశుద్ధుడై ఉన్నాను గనక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. ఈ సూచనలు దేవుని లక్షణాలను అర్థం చేసుకోవడానికి బైబిల్ మద్దతును అందిస్తాయి మరియు అవి క్రైస్తవ వేదాంత శాస్త్రం మరియు విశ్వాసాన్ని ఎలా రూపొందిస్తాయో మనము చూస్తాం. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమెన్.